అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోగా డిఏ ప్రకటన ఉండొచ్చా? Seven point two eight percentage D A ఇంకా స్టిల్ పెండింగ్లో అయితే ఉందండి. కేంద్రం ఇటీవలే తమ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏకి సంబంధించి ఫోర్ పర్సెంటేజ్ డిఏను పెంచడం జరిగిందండి. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు డిఏలు పెండింగ్లో లేకుండా ఏ డిఏకి ఆ డిఏ ఇవ్వడం జరిగింది. సో దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం డిఏ ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే అవ్వడం జరిగిందండి. సో మన ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు వేల ఇరవై రెండు జూలై జూలై వరకు డిఏని అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు స్టిల్ పెండింగ్లో ఉన్నాయి. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ కూడా పెండింగ్ లిస్టులోకి అయితే చేరిపోయింది. అయితే రెండు వేల ఇరవై రెండు జనవరి జూలై డిఏలకి సంబంధించి సుమారుగా ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు నెలల డిఏ బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. ఇక రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు అయితే ప్రకటన లేదు. సో ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోగా అంటే మరొక ఫోర్ డేస్లోగా మనకి ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఈలోగా రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలకు సంబంధించి ప్రకటన ఉండొచ్చా అని చెప్పేసి ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి అప్డేటు లేదు. సో ఖచ్చితంగా ఉద్యోగులకు చేయాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఈలోగా డిఏ ప్రకటించే ప్రకటిస్తే చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చాలా అంటే చాలా మేలు అయితే జరుగుతుంది. సో మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలకు సంబంధించి కేంద్రం రెండు డిఏలను ఎయిట్ పర్సెంటేజ్ పెంచడం జరిగింది. మన రాష్ట్ర వాటా కింద zero point nine one percentage add అవుతుంది కాబట్టి టోటల్గా seven point two eight percentage D A మన రాష్ట్ర ఉద్యోగులకు జమ కావాల్సి ఉంది. సో త్వరగతిన ఈ డిఏ బకాయిలు అయితే చెల్లించాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల డిఏ బకాయిలకు సంబంధించి సుమారుగా రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లో జమ కావాల్సిన నేపథ్యంలో త్వరగతిన డిఏ బకాయిలు అయితే చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.